నమస్కారం. చాలామందికి సరైన ఆహారం ఉన్నప్పటికీ ఏదో ఒక విటమిన్ లోపంతో బాధపడుతుంటారు. దీనికి మన జీవనశైలి, ఆహారపు అలవాట్లు, ఇంకా చాలా కారణాలు ఉన్నాయి. ఈ వీడియోలో మనకు ఎక్కువగా వచ్చే 5 విటమిన్ లోపాల గురించి, వాటి లక్షణాలు మరియు వాటిని ఎలా అధిగమించవచ్చో తెలుసుకుందాం. విటమిన్ డి లోపం. ఇది చాలా సాధారణంగా కనిపించే లోపం. మన దేశంలో దాదాపు 70 నుండి 90% మందిలో ఈ లోపం ఉంది. దీనికి ప్రధాన కారణాలు మనం ఇళ్లలో ఎక్కువగా ఉండడం, కాలుష్యం, ఎక్కువ శరీరం కనిపించకుండా దుస్తులు ధరించడం, అలాగే నల్లటి చర్మం. విటమిన్ డి సూర్యరశ్మి ద్వారానే మన శరీరానికి అందుతుంది. లక్షణాలు ఏంటంటే అలసట, ఎముకల నొప్పి, కండరాల బలహీనత, తరచుగా జబ్బు పడటం. పరిష్కారం: ఈరోజు 10 నుండి 15 నిమిషాలు ఎండలో నిలబడండి. అలాగే పాలు, గుడ్లు, చేపలు వంటి ఆహారాలు తీసుకోండి. అవసరమైతే వైద్యుల సలహాతో సప్లిమెంట్లు వాడవచ్చు. విటమిన్ బి12 లోపం. శాఖాహారుల్లో, అలాగే గర్భిణీలు, వృద్ధుల్లో ఈ లోపం ఎక్కువగా ఉంటుంది. మన దేశంలో 20 నుండి 50% మంది పెద్దవాళ్లలో ఈ లోపం కనిపిస్తుంది. విటమిన్ బి1, 2 ఎక్కువగా మాంసం, గుడ్లు, పాల ఉత్పత్తుల్లో మాత్రమే ఉంటుంది. లక్షణాలు: రక్తహీనత, చేతులు, కాళ్లలో తిమ్మిరి, జ్ఞాపకశక్తి తగ్గడం, నీరసం వంటివి. పరిష్కారం: పాలు, పెరుగు, పన్నీర్, గుడ్లు, మాంసం వంటివి తీసుకోండి. కేవలం శాకాహారులు వైద్యుల సలహాతో విటమిన్ బి12 సప్లిమెంట్లు తీసుకోవడం చాలా ముఖ్యం. విటమిన్ ఏ లోపం. ఈ లోపం ఎక్కువగా 5 ఏళ్లలోపు పిల్లల్లో, అలాగే గర్భిణీ స్త్రీలలో కనిపిస్తుంది. సరైన పోషకాహారం లేని వారికి ఇది మరింత ఎక్కువగా ఉంటుంది. లక్షణాలు: రేచికటి, కళ్ళు పొడిబారడం, తరచుగా జబ్బు పడడం, తీవ్రమైతే అంధత్వం కూడా రావచ్చు. పరిష్కారం: క్యారెట్లు, బొప్పాయి, మామిడి పండ్లు, చిలకడదుంప, అలాగే ఆకుకూరలు ఎక్కువగా తినండి. కొన్నిసార్లు ప్రభుత్వం అందించే విటమిన్ ఏ సప్లిమెంట్లు కూడా దీనికి ఉపయోగపడతాయి. ఫోలేట్, విటమిన్ B9 లోపం. ఈ లోపం మహిళల్లో ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే ఆకుకూరలు, పప్పులు తక్కువగా తినేవారిలో కూడా ఈ లోపం వస్తుంది. లక్షణాలు: రక్తహీనత, నీరసం, నోటిలో పుండ్లు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలలో ఈ లోపం ఉంటే పుట్టబోయే బిడ్డకు సమస్యలు వచ్చే అవకాశం ఉంది. పరిష్కారం: ఈ పాలకూర, తోటకూర, మెంతి వంటి ఆకుకూరలు, పప్పులు, బీన్స్, నిమ్మజాతి పండ్లు ఎక్కువగా తినండి. గర్భిణీలు తప్పనిసరిగా డాక్టర్ సలహాతో ఫోలిక్ యాసిడ్ సప్లిమెంట్లు వాడాలి. విటమిన్ సి లోపం. పండ్లు, కూరగాయలు తక్కువగా తినడం, అలాగే వంట చేసేటప్పుడు విటమిన్ సి నశించిపోవడం వల్ల ఈ లోపం వస్తుంది. లక్షణాలు: చిగుళ్ల నుండి రక్తం కారడం, తరచుగా జబ్బు పడడం, గాయాలు త్వరగా మానకపోవడం, అలసట.
పరిష్కారం: నిమ్మ, నారింజ, ఉసిరి, జామ వంటి పండ్లు, అలాగే క్యాబేజీ, బ్రోకలి వంటి కూరగాయలు ఎక్కువగా తీసుకోండి. చివరిగా కొన్ని చిట్కాలు. ఈ విటమిన్ లోపాలకు ప్రధాన కారణాలు: మనం ఎక్కువగా బియ్యం, గోధుమల వంటి వాటిపై ఆధారపడటం, అలాగే మాంసం, పండ్లు, కూరగాయలు తక్కువగా తీసుకోవడం. కాబట్టి ప్రతిరోజు పండ్లు, కూరగాయలు, పప్పులు, పాలు, నట్స్ వంటివి కలిపి సమతుల్యమైన ఆహారం తీసుకోండి. అలాగే వెలుతురులో ఎక్కువ సమయం గడపండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆరోగ్య చిట్కాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.